చూడండి, అవే నోరు తెరిస్తే కంపు కొడతాయి. తప్పు ఇది తండ్రి అని రావాలి. ఆడికి పోకూడదు నీవు. దయ్యాలే దయ్యాలే దయ్యాలే, అన్ని దయ్యాలే, గుర్తుపెట్టుకోండి, అన్ని దయ్యాలే. ఇంకా ఆడ విశ్వాసులు ఉండరు, దయ్యాలే. దేవుడు పెట్టిన పేరేమిటి? దయ్యాలే. అందుకే అలాంటి వారికి పైకి ఏమొస్తుంది? లేవికాండము పది మొదటి వచనము రెండవ వచనం, యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి దేన్ని కాల్చింది? ధూప ద్రవ్యాన్ని కాల్చిందా? వారిని కాల్చివేసెను. చెప్పండి, ఎవరిని కాల్చివేసింది? అగ్ని వచ్చి వారిని కాల్చివేసింది. తమాషా కాదు దేవుడంటే. దేవుడంటే నిర్లక్ష్యంగా ఉండొద్దు. పాపమును విడిచిపెట్టడానికి వాయిదాలు వేస్తున్నావు నీవు. పేరుకు క్రైస్తవుడివి, సంఘములో మంచి పేరుంది, సంఘములో మెప్పు ఉంది, ఘనత ఉంది, మంచోడు, మంచిగా పనులు చేస్తాడు, అన్నీ ఉన్నాయి. కానీ నీ జీవితము బాగలేదు. వాయిదాలు వేస్తున్నావు, వాక్యం వింటున్నావు కానీ నిర్లక్ష్యంగా ఉంటున్నావు. దేవుడు చెప్తున్నాడు, వేరొక అగ్ని నీలో ఉంది, వేరొక జీవితం ఉంది, అదే సాతాను. సాతాను అనుసరిస్తున్నావు. చూడండి, వారిని కాల్చివేసాను. కానీ వారు తెచ్చినప్పుడు ఏం జరిగింది? అహరోను తెచ్చినప్పుడు ఏం జరిగింది? మోషే అహరోను తీసుకొచ్చినప్పుడు అగ్ని ధూప ద్రవ్యమును కాల్చివేసింది. చూడండి, కానీ కింద వారినే కాల్చివేసింది. జాగ్రత్త, నీకు కూడా శిక్ష పడుతుంది. నకిలీగా ఉండకూడదు, నామకార్థముగా ఉండకూడదు, టైంపాస్ క్రైస్తవులుగా ఉండకూడదు. ఈ నలభై రోజులు నువ్వేం కావాలి? దేవునిలో ఎదగాలి. నాలోని టైంపాస్ చేసే క్రైస్తవ జీవితాన్ని తొలగించుకోవాలి, ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అది రావాలి. నీ పెదవులు ఎలా ఉన్నాయి చెప్పండి? నీ పెదవుల నుంచి ఏమొస్తున్నాయి నోరు తెరిస్తే? నీ గురించి ఎప్పుడైనా చెప్పుకున్నావా? ఎప్పుడు చూసినా ఇతరుల గురించే, ఎప్పుడు చూసినా ఆయన ఇట్లా, ఈయన ఇట్లా, ఆయన ఇట్లా, ఈయన ఇట్లా. ఇదే నీ నోరు తెరిస్తే ఆ సేవకుడు ఇట్లా, ఈ సేవకుడు ఇట్లా, ఆయన ఇట్లా. మళ్ళీ ఎవరో చెబుతుంటే అక్కడ పోయి కూర్చున్నా. వద్దు, దేవుడు చెప్తున్న మాట మారు మనసు పొందు. దేవుడు నిన్ను అభిషేకించాలన్న ఉందా, లేక నిన్ను కాల్చేయాలనుందా? అగ్ని చేత అభిషేకించాలనుందా? అగ్ని చేత నిన్ను నాశనం చేయాలనుందా? ఏ అగ్ని కావాలి? రెండు అగ్నిలు ఉన్నాయి చూడండి.
యెహోవా తనకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని వద్దు. ఆ అగ్నిలో ఉండకూడదు. అది ఏం అగ్ని? లోకానుసారమైన అగ్ని. అది వద్దు, ఆ అలవాట్లు వద్దు. ఎవరైనా ప్రేరేపించినా పాపము చేయడానికి వద్దు, వద్దు. భయభక్తులు కలిగి ఉండు, భయభక్తులు కలిగి జీవించు. దేవుని మాట విను, లోబడు, మంచిగా జీవించు, మంచి అలవాట్లు కలిగి ఉండు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు దాచిపెట్టాడు నీ కొరకు మేలులు. దేవుడు నీ కొరకు మేలులు దాచిపెట్టాడు. అవి ఇవ్వాలని కోరుకుంటున్నాడు, కానీ నువ్వు మారలేదు. సిద్ధపాటు చేశాడు నీ కోసం, అన్నీ రెడీగా ఉన్నాయి ఇవ్వడానికి, కానీ నీలో మార్పు లేదు. నీలో వాయిదాలు వేసే జీవితం ఉంది. అది వదిలేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను మంచి స్థానంలో ఉంచుతాడు. దేవుని దీవెనలు పొందుకుంటావు, దేవుని మేలులు పొందుకుంటావు. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన మాట తప్పని దేవుడు. ఆయన నరుడు కాదు మాట తప్పడానికి. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. ఆయన ఎన్నో మేలు దాచిపెట్టాడు. దయచేసి బొమ్మల్లాగా వినకండి, అర్థమైందా? మనుషుల్లాగా వినండి, నిజమైన బిడ్డలాగా వినండి, మార్పు చెందండి. బొమ్మలాగా ఉండకండి, మార్పు చెందండి. వింటుండా? వినేటప్పుడు తొలగించుకోవాలి. మరలా వాయిదాలు వేయద్దండి. ఇంకా చూస్తాంలే, ఇంకా చూస్తాంలే అని వాయిదాలు వేయకండి. మార్పు చెందండి, మారు మనసు పొందుకోండి. మార్పు చెందితే దేవుని దీవెన, మార్పు చెందకపోతే దేవుని శాపం. ఏది కావాలి నీకు చెప్పండి? ఏది కావాలి? దీవెన కావాలా, శాపము కావాలా? అందరూ మోకరించి ఇతనమే.